హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel Laugh with Vedu. మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ కొంతమంది బీట్రూట్ ఈ ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు కదా, తొందరగా ఇష్టాన్ని చూపించరు. అలాంటి వాటి కోసం ఇవాళ రెసిపీలో నేను ఆ రెండు ఆ రెండింటిని మిక్స్ చేసి పూరి చేయబోతున్నానండి విత్ మసాలా కర్రీ. పాలకూర పాలకూర puri and beetroot puri separate separate చేస్తున్నానండి రెండు, and with puri masala curry. So process ఏంటో చూసేద్దాం రండి. పాలకూరని పాలకూరలో వాటర్ పోయే వరకు మనం కొంచెం ఇలా ఉడికించుకోవాలండి. ఉడికించుకొని పక్కన పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి కూల్ అయ్యాక. ఒక బీట్రూట్ ఒక మీడియం సైజ్ బీట్రూట్ తీసుకొని తొక్క తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలండి. స్మూత్ పేస్ట్లా పట్టుకొని గోధుమ పిండిలో యాడ్ చేసుకోవాలి. ఒక టూ కప్స్ గోధుమ పిండి తీసుకొని దాంట్లో లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పట్టిన ఈ బీట్రూట్ ప్యూరీ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని స్మూత్గా కలుపుకోవాలి. అలాగే మనం ఉడికించి కూ చల్లారబెట్టుకున్న పాలకూరను కూడా మిక్సీ పట్టుకోవాలి స్మూత్గా. ఇది కూడా యాడ్ చేసుకోవాలి. టూ వెరైటీస్ కాబట్టి మనం బీట్రూట్ని ఎలా యాడ్ చేసామో పాలకూరను కూడా అలాగే వేరే బౌల్లో ఒక వన్ కప్ గోధుమ పిండి తీసుకొని యాడ్ చేసుకోవాలి. పాలకూర ప్యూరీని మిక్స్ చేసుకోవాలి స్మూత్గా. స్మూత్గా ఇలా కలుపుకొని కొంచెం పైన ఆయిల్ స్ప్రెడ్ చేసి ఆయిల్ స్ప్రెడ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి రెండు. ఈలోపు మనం పూరి మసాలా కర్రీ రెడీ చేసుకుందామండి. ఫస్ట్ రెండు ఆలు ఆలు తీసుకొని బాయిల్ చేసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి మన కారం తగ్గట్టు ఒక ఎయిట్ టు టెన్ యాడ్ చేసుకొని కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయాలి పూరి కర్రీ కోసం. టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. అవి చిటపటమన్నాక ఆనియన్స్, క్యారెట్ కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేస్తాం.
ఆ పచ్చిమిర్చి కొంచెం వేగాక ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేయాలండి. యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేయాలి. స్మాష్ చేసి పక్కన పెట్టుకున్న పొటాటోని యాడ్ చేస్తున్నా. అంతా కలిసి ఒకసారి మిక్స్ చేసుకొని వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేయాలండి. రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ శనగపిండిని లమ్స్ లేకుండా ఇలా వాటర్ పోసుకొని యాడ్ చేసుకోవాలి. పూరి మసాలా కర్రీ కాబట్టి ఒక ధనియాల పౌడర్ వచ్చి టేబుల్ స్పూన్ యాడ్ చేస్తాం. కొత్తిమీర యాడ్ చేసుకోవడం. ఫైనల్గా ఒక టూ త్రీ డ్రాప్స్ లెమన్ పిండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, పూరి మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి రెండింటిని. పొడిపిండి చల్లుకుంటూ కొంచెం పూరిలాగా చేసుకోవాలి. ఇది బీట్రూట్ బీట్రూట్ దండి. పాలకూరతో చేసిన దాన్ని కూడా తీసుకొని పూరిలాగా చిన్నగా పొడిపిండి చల్లుకుంటూ చేసుకోవాలి గుండ్రగా. ఇలా అన్నీ చేసుకొని పక్క స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ పోయాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి బాగా హీట్ అవ్వాలి ఆయిల్. ఒకటి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లిప్ చేసుకోవాలి రెండు వైపు. బీట్రూట్ది కూడా ఒకటి చూద్దామండి.
వేదు, ఎవరి కోసం అమ్మా పూరి? Thank you daddy. నాకెందుకు నానా? Thank you తల్లి, thank you తల్లి, thank you తల్లి.
బీట్రూట్ చాలామంది చిన్నపిల్లలు తినరు కదండి. ఇలా పూరీలో కానీ చపాతీలో కానీ యాడ్ చేసి పెట్టడం వల్ల వాళ్ళు తింటారు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేస్తే పిల్లలకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తింటారు.
వావ్, బాగుంది మమ్మీ, సూపర్ మమ్మీ.
ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.